ఇక డీటెయిల్ చూస్తే విశాఖ డిప్యూటీ మేయర్గా అరవై నాలుగో వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి ఎన్నికయ్యారు. దల్లి గోవిందరెడ్డిపై YCP Janasena అధిష్టానం మొగ్గు చూపింది. తన కష్టాన్ని అధిష్టానం గుర్తించిందని దల్లి గోవిందరెడ్డి అన్నారు. కింది స్థాయి నాయకులను కూడా Janasena గుర్తిస్తుందన్న మాటకు ఇదే నిదర్శనమని దల్లి గోవిందరెడ్డి అన్నారు. తనకు ఈ పదవి ఇచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, మంత్రి నాదెండ్ల మనోహర్కి ధన్యవాదాలు తెలిపారు. దల్లి గోవిందరెడ్డి ఇంటి దగ్గర, కార్యాలయం వద్ద జనసేన పార్టీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. విశాఖ డిప్యూటీ మేయర్గా దల్లి గోవిందరెడ్డి పేరు ఖరారైంది. Janasena అధిష్టానం గోవిందరెడ్డి వైపే మొగ్గు చూపింది. మొత్తానికి ఉత్కంఠ అయితే తెర తీసినట్లయింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
రైట్ రవి, మనం చూసుకుంటే మొత్తానికి గ్రేటర్ విశాఖ డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి ఏదైతే ఎన్నిక ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఉత్కంఠకు ఒక్కసారిగా తెరపడిన పరిస్థితి కనిపించింది. ప్రధానంగా చూసుకుంటే గత కొంతకాలంగా కూడా గ్రేటర్ విశాఖకు సంబంధించిన డిప్యూటీ మేయర్ ఏదైతే ఉందో అవిశ్వాస తీర్మానం తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఆ డిప్యూటీ మేయర్ పదవిని అయితే పూర్తిగా కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి జిఎన్ శ్రీధర్. ఈ నేపథ్యంలో గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ పదవి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఎన్నిక అనివార్యమైందని చెప్పుకోవాలి. అనివార్యమైనటువంటి నేపథ్యంలో ఈరోజు గ్రేటర్ విశాఖ డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి ఎన్నిక నిర్వహించాలంటూ కూడా ఇప్పటికే అదే అధికారుల నుంచే కూడా ఆదేశాలు రావడం పరిస్థితి వచ్చిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇప్పటికే అధికారులు అయితే పూర్తి చేశారు. అయితే ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ప్రారంభమైనటువంటి గ్రేటర్ విశాఖ డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి ఎన్నిక ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా దాదాపు ఆ యాభై మంది మాత్రమే కోరంకు సంబంధించిన సభ్యులు హాజరైనట్లు తెలిసింది. ముఖ్యంగా చూసుకుంటే మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఆ డిప్యూటీ మేయర్ అంశంలో కూడా ఆ కుమ్ములాటలు మొదలైన పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటువైపు చూసుకుంటే TDP నుంచి కానీ, Janasena నుంచి కానీ, లేదా బీజేపీ నుంచి కానీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఆ ఆశావాహాలంతా కూడా డిప్యూటీ మేయర్ తమకే వస్తుందంటూ కూడా ఉన్నటువంటి పరిస్థితి తరుణం ఏదైతే ఉందో ఈ తరుణంలో ఆ గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ పదవి ఏదైతే ఉందో దాన్ని ఆ Janasena పార్టీకి సంబంధించినటువంటి అరవై నాలుగో వార్డు కార్పొరేటర్ ఆ దల్లి గోవింద్కి ఇవ్వాలంటూ కూడా అధిష్టానం నుంచి అయితే ఆదేశాలు వచ్చి ఈ నేపథ్యంలో ఆ కొంతమంది అయితే TDP కి సంబంధించినటువంటి ఆశావాహులు అయితే వెనక్కి తగ్గిన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే గ్రేటర్ విశాఖకు సంబంధించినటువంటి మేయర్ పదవి అయితే ఉందో మేయర్ పదవితో పాటు అంతే సమానంగా ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ కూడా చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే రెండు పదవులకు సంబంధించిన మేయర్గా కూడా ఆ కూటమి పార్టీకి సంబంధించినటువంటి TDP బలపరిచినటువంటి కార్పొరేటర్ ఆ పీలా శ్రీనివాసరావు అయితే మేయర్గా అయితే ప్రస్తుతం కొనసాగుతున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో పీలా శ్రీనివాసరావు అయితే మేయర్గా కూడా గెలిచిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో డిప్యూటీ మేయర్ని ఆ జనసేన పార్టీకి ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే పీతల మూర్తి యాదవ్ అయితే పలుమార్లు ఆ అధిష్టానానికి అయితే లేఖలు కూడా రాసిన పరిస్థితి అయితే కనిపించింది చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఆ గ్రేటర్ విశాఖ డిప్యూటీ మేయర్ సంబంధించిన పదవి ఏదైతే ఉందో దాన్ని దల్లి గోవింద్ కేటాయిస్తూ కూడా ఇప్పటికే అధిష్టానం ఆదేశాలు జారీ చేసినప్పటికీ కొంతమంది అయితే TDP కి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా ఇప్పటికీ హాజరు కాలేని పరిస్థితి ఉంది. అయితే ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలు ప్రారంభమైనటువంటి కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో కౌన్సిల్ సమావేశానికి సంబంధించి పూర్తిగా కూడా కోరానికి సంబంధించినటువంటి యా యాభై ఆరు మంది సభ్యులు కూడా లేకపోతే పూర్తిగా కూడా ఏదైతే కౌన్సిల్ ఉందో ఈ రోజు కౌన్సిల్ కూడా వాయిదా పడేటటువంటి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం అయితే చూసుకుంటే ఎక్స్ అఫీషియల్ సభ్యులతో పాటు దాదాపు ఆ యాభై మంది యాభై ఒక్క మంది మాత్రమే ఇప్పటికీ హాజరైనట్లుగా తెలిసింది. అయితే లోపల ఇప్పటికీ కూడా కౌన్సిల్ సమావేశం అయితే సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గ్రేటర్ విశాఖ సంబంధించినటువంటి మేయర్ పీఠం ఏదైతే ఉందో మేయర్ పీఠాన్ని ప్రధానంగా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఇటు TDP అభ్యర్థికి ఇవ్వకపోవడంతోనే కొంతమంది అయితే వెనకడుగు వేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గడిచిన ఎన్నికలతో పోల్చుకుంటే గడిచిన ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ Congress పార్టీ వశమైనటువంటి దాన్ని అయితే పూర్తిగా కూటమి పార్టీ అయితే చేజిక్కించుకున్న పరిస్థితి ఉంది.
Right
అయితే ఈ రోజు జరిగినటువంటి ఏదైతే గ్రేటర్ విశాఖ సంబంధించిన డిప్యూటీ మేయర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇంకా లోపల అయితే సమావేశం జరుగుతుంది. సమావేశానికి అనంతరం కూడా ఉత్కంఠ కూడా తెరపడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది రవి.
రైట్ చంద్రశేఖర్, అంటే మేయర్ అభ్యర్థి విషయంలో కూడా Janasena పార్టీ సహకరించింది. కా డిప్యూటీ మేయర్ అయితే Janasena పార్టీకే ఇవ్వాలని చెప్పేసి చాలామంది నేతలు అయితే పట్టుబట్టారు. ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీ పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు కూడా విశాఖలో పర్యటించారు. ఆ పర్యటన నేపథ్యంలోనే ఈ పేరుని ఖరారు చేశారనుకోవచ్చా?
రైట్, మొత్తాన్ని చూసుకుంటే మేయర్ ఏదైతే ఉందో మేయర్ విషయంలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా కూటమిగానే ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. ఇక్కడ ఉన్నటువంటి గడిచిన మేయర్ ఎవరైతే ఉన్నారో గొలగాని హరివెంకట కుమార్ని గద్దె దించిన అనంతరం కూడా కూటమి పార్టీకి సంబంధించినటువంటి TDP బలపరిచినటువంటి కార్పొరేటర్ అభ్యర్థి పీలా శ్రీనివాసరావుకి ఇవ్వాలంటూ కూడా మూడు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే డిప్యూటీ మేయర్ పదవి అయితే ఏదైతే ఉందో డిప్యూటీ మేయర్ పదవిని Janasena కి ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే పలుమార్లు అయితే వాళ్ళు చర్చించుకున్న పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో మన జరిగినటువంటి ఏదైతే ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన తర్వాత అయితే ప్రస్తుతం అయితే దల్లి గోవింద్ సంబంధించినటువంటి పేరు అయితే తెరపైకి వచ్చినట్లు కనిపించింది. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక సీల్డ్ కవర్ను కూడా ఆ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా అయితే బయటికి తీసుకురావడం అయితే జరిగింది. ఈ ఈ నేపథ్యంలో వారంతా కూడా వెళ్ళి పూర్తిగా కూడా కలెక్టరేట్లు అయితే నామినేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నామినేషన్ అనంతరం కూడా ఏదైతే డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో అంశంలో కూడా ఇప్పటికీ అయితే ఇంకా ఉత్కంఠ కొనసాగుతుందని చెప్పుకోవాలి. కొద్దిసేపటి క్రితమే ఆ కౌన్సిల్ సమావేశం కూడా నిర్వహించారు. కౌన్సిల్ సమావేశం కూడా ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. అయితే కౌన్సిల్ సమావేశంలో డిప్యూటీ మేయర్గా దల్లి గోవింద్ని వారంతా కూడా ఏకాభిప్రాయానికి వస్తారా లేదనేది అయితే ఇంకా తేలాల్సిన పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ డిప్యూటీ మేయర్ పదవి ఏదైతే ఉందో డిప్యూటీ మేయర్ పదవి పైన కూడా కొంతమంది కోర్టు ఏదైతే TDP కార్పొరేటర్లు కూడా ఆశావాహులుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపు పది నుంచి పన్నెండు మంది సభ్యులు కూడా డిప్యూటీ మేయర్ తమకు వస్తుందంటూ కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో Janasena పార్టీకి సంబంధించినటువంటి ఆ కార్పొరేటర్కి డిప్యూటీ మేయర్ ఇవ్వడంతో వారంతా కూడా వెనుకడుగు వేసినట్లు తెలిసింది. అయితే ఈ రోజు జరిగేటటువంటి సమావేశం కానీ వాయిదా పడితే మరి ఎప్పుడు సమావేశం జరుగుతుందనే అంశాన్ని కూడా త్వరలోనే బయటికి చెప్పేటటువంటి పరిస్థితి ఉంది Ravi.
Right, thank you Chandrasekhar.